నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితులు కాస్త నిరాశను కలిగించినప్పటికీ తొందరలోనే వాటి నుండి బయటపడతారు. ఇక కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. మాట పట్టింపులను అధిగమిస్తారు. ఆలయ సందర్శనాలు సంతోషాన్ని ఇస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలుంటాయి. వారి నుండి సంతోషకరమైనటువంటి వార్తలు కూడా అందుకుంటుంటారు. ఆర్థిక లావాదేవీలు సంతృప్తినిస్తుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం బ్రాహ్మీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి కవచమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు స్నేహితుల నుండి ముఖ్యమైనటువంటి విషయాలు తెలుస్తుంటాయి. వ్యవహారిక విషయాలు పూర్తి చేసుకోగలుగుతారు. శుభ కార్యక్రమ సంబంధమైనటువంటి ఆహ్వానాలు అందుకుంటుంటారు. దైవ దర్శనాల్లో సంతోషాలు కలుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి చాలీసా స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు రుణ ప్రయత్నాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆలోచనలు అంతగా కలిసి రాకపోవచ్చు. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. అనారోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులను అధిగమించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి పంజర స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితుల విషయంలో మిశ్రమంగా ఉంటుంది. వ్యవహారిక పరమైనటువంటి ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఊహించినటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మీనాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారికి అష్టోత్తర శతనామార్చనను నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు పరిచయాలు కలిసి వస్తుంటాయి. శుభవార్తలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగించుకునే అవకాశాలను అందిపుచ్చుకుంటారు. అలాగే వ్యాపారంలో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు చేరుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గంగాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి రామాయణ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి పనులు చేపట్టవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. శ్రమకు తగినటువంటి ప్రయోజనాలు పొందుతుంటారు. గృహము, వాహన యోగాలు కలిసి వస్తాయి. ఉద్యోగ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భవానీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి అక్షరవల్లి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు పని భారం పెరుగుతుంది. ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. శక్తికి మించినటువంటి హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సీతాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వారు తాము చేపట్టిన పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక లావాదేవీల విషయంలో ఆశించిన ఫలితాలు పొందకపోవచ్చు. అయితే కుటుంబపరమైనటువంటి జీవనాలు సంతోషంగా ఉంటుంటాయి. ప్రయాణాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైష్ణవీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారికి పంచోపచార పూజను నిర్వహించండి. మకర రాశి వార్లకు ఈరోజు వ్యవహారిక విషయాలు కలిసి వస్తాయి. శుభవార్తలు ఆర్థిక పరిస్థితుల విషయంలో అనుకూలంగా ఉంటుంది. వేరువేరు రూపాలలో కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. దైవ సంబంధమైనటువంటి పూజా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వ్యాపార ఉద్యోగ విషయాల్లో సంతృప్తి ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఉమాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి తత్వమాలా స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వార్లకు ఈరోజు కుటుంబ సభ్యులను కలుసుకోవలసిన అవసరాలుంటాయి. అలాగే కుటుంబ పెద్దలకు కలిగినటువంటి అనారోగ్యాలు కాస్త మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తుంటాయి. విద్యార్థులు కష్టపడవలసినటువంటి సమయం. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం జ్ఞానప్రసూనాంబ అమ్మవారు. ఈరోజు మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారి స్థవరాజా స్తోత్రమును పారాయణం చేయండి.
మీనరాశి వారు నూతనమైనటువంటి పనులు చేపడుతుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. స్నేహితుల యొక్క సహకారంతో కొన్ని కష్టమైనటువంటి పనులు పూర్తి చేయగలుగుతారు. వాహనాలు కొనుగోలు చేయాలన్న తపన పెరుగుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చనతో కూడిన కుంకుమార్చనను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.